మంచి వాళ్ళతో సహవాసం చేయాలి. ఎందుకంటే చెడ్డ వాళ్ళతో సహవాసం చేసామంటే వాళ్ళ లక్షణాలు మనకు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, చాలా యాక్టివ్గా సంతోషంగా ఉన్నాడు. ఈ అబ్బాయి చూస్తే చాలా డల్గా ఉన్నాడు. మీరు ఎవరితోటి సహవాసం చేస్తారో వారి లక్షణాలు మీకు వస్తాయి. ఇప్పుడు ఈ అబ్బాయి డల్గా ఉన్నాడు కదా, ఈ డల్గా ఉన్న వాడిని, ఈ డల్గా ఉన్న అబ్బాయిని ఇతనితోటి ముగ్గురు ఫ్రెండ్షిప్ చేశారు. ఇతను ఏం చేశాడంటే రాము అనే ఒక అబ్బాయిని ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు, సోము అనే ఒక అబ్బాయిని ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు, రాజారావు అనే అబ్బాయిని ఫ్రెండ్షిప్ చేసుకున్నాడు. 6 నెలలు గడిచేసరికి వాళ్ళ ముగ్గురిని కూడా తనలాగే డల్గా మార్చేసాడు. చూసారా, ముగ్గురు ఎలా ఉన్నారు? డల్గా ఉన్నారు. సో మీరు ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ డల్గా ఉన్న అబ్బాయిని తీసేసి, ఓకే, ఈ డల్గా ఉన్న వాడి స్థానంలో ఈ యాక్టివ్గా ఉన్న అబ్బాయిని పెడతాను. ఈ అబ్బాయి ఏం చేశాడంటే బైబిల్ చదువుకుంటున్నాడు. ఒక బైబిల్ కొనుక్కొచ్చి రాముకి ఇచ్చాడు, ఇంకో బైబిల్ కొనుక్కొచ్చి సోముకి ఇచ్చాడు, ఇంకో బైబిల్ కొనుక్కొచ్చి రాజారావుకి ఇచ్చాడు, ఇంకో బైబిల్ కొనుక్కొచ్చి రాజారావుకి ఇచ్చాడు. అరే బైబిల్ చదువుకుంటారా అన్నాడు, చర్చికి రమ్మన్నాడు. 6 నెలలు గడిచేసరికి వాళ్ళందరినీ కూడా తనలాగే సంతోషంగా మార్చేశాడు. కాబట్టి మీరు ఎవరితోటి ఫ్రెండ్షిప్ చేస్తారో వారి లక్షణాలు మీకు వస్తాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మంచి వాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేయాలి. ఇట్లాంటి చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మనం కూడా చెడ్డ వాళ్ళం అయిపోతాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మంచి వాళ్ళతోటే ఫ్రెండ్షిప్ చేయాలి. సరే, మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే సమయంలో ఇక్కడ.